ప్రేమికుల చిహ్నంగా భావించే తాజ్మహల్ని షాజహాన్ తన ఏడవ భార్య అయిన ముంతాజ్ కోసం కట్టబడిందా? చివరి రోజుల్లో ముంతాజ్ ప్రసవ వేదనతో మరణించిందని పద్నాలుగు మంది భార్యలున్న షాజహాన్కి ఏడవ భార్యపై ఉన్న ప్రేమతోనే తాజ్మహల్ని కట్టించాడా? ముంతాజ్ మహల్ షాజహాన్ ఏడవ భార్య. ఆమె తన పద్నాలుగవ సంతానమైన గౌహరా బేగానికి జన్మనిస్తూ నరకయాతన అనుభవిస్తున్న ఆఖరి దశలో షాజహాన్ను ప్రపంచంలో ఇంతకంటే అందమైన భవనం ఇంకేదీ లేదు అనిపించేలా అద్భుతమైన సమాధిని తన కోసం కట్టించమని అడిగిందని, ఆమె చివరి కోరిక తీర్చేందుకు షాజహాన్ తాజ్మహల్ కట్టించాడనే కథనం ప్రచారంలో ఉంది. షాజహాన్కు భార్య ముంతాజ్ మీద అంతులేని ప్రేమ అనడాన్ని నమ్మలేం. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒకరి మీద మాత్రమే ప్రేమ కలిగితే అది నిజాయితీతో కూడింది, పవిత్రమైంది, అపురూపమైంది. అంతే తప్ప అనేక మంది మీద ఏకకాలంలో ప్రేమ అంటే అంతకంటే బూటకం ఉండదు. పైగా షాజహాన్కు డజనుకు పైగా భార్యలే కాకుండా ఐదు వందల మంది స్త్రీలతో సంబంధం ఉండేదని, ఆఖరికి సొంత కూతురితో కూడా రిలేషన్ పెట్టుకున్నాడని, పైగా దాన్ని సమర్థించుకుంటూ తోటమాలికి తాను నాటిన ప్రతి చెట్టు కాయను రుచి చూసే హక్కు ఉంటుందని వాదించేవాడని అంటారు. ఇంత చంచల మనస్కుడు ముంతాజ్ కోసం తాజ్మహల్ని కట్టించాడు అనేది నమ్మశక్యం కాని సంగతి. ఆసక్తికరమైన కథనాలతో ముందుకు సాగుతున్న మా ఈ వీడియోలను నిరంతరం ఆస్వాదించడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి C B C nine news. Please watch, share and now subscribe.